ఇంకా పెళ్లికి ఎంతో దూరం లేదు. ఎలానో పెళ్ళయ్యాక హైదరాబాద్ వెళ్ళిపోవాలి కాబట్టి సౌమ్య కూడా ఉద్యోగం మానేసింది. ఇంక ఏమీ తోచక ఆమెకి మనసంతా వినోద్ గుర్తొస్తున్నాడు. ఏం చేసినా వినోద్ వినోద్. తనకు అర్థమైపోయింది, తను వినోద్ని చాలా ప్రేమిస్తుంది. ఇక తన జీవితం బాగుండాలి అంటే తన జీవితంలో జరిగిన ఘోరాన్ని ఇక్కడతో మర్చిపోవాలి అనుకుంది. అలానే వినోద్తో ఒకసారి మాట్లాడాలి అని ఉంది సౌమ్యకి. కానీ కుదరదు. ఎందుకంటే వీరు పెట్టుకున్న షరత్ ఏంటంటే పెళ్ళయ్యే వరకు ఆఫీస్ అవర్స్లో కాల్స్ చేసుకోకూడదు అని, పని మీద ధ్యాస పోతుంది అని. దానికి తోడు వినోద్ వాళ్ల మేనేజర్ పెద్ద రాక్షసుడు. ఫోన్లో మాట్లాడితే పెద్ద పాపంలాగా అందరి ముందు తిట్టి అవమానిస్తాడు. రేటింగ్ తక్కువ ఇస్తాను అని బెదిరిస్తాడు కూడా. ముఖ్యంగా మేనేజర్ కంటే వినోద్ పని బాగుంటుందని కుళ్ళు. సో వినోద్ని ఎప్పుడూ తొక్కేయాలని చూస్తాడు. అందుకే వినోద్ ఈ షరతు పెట్టాడు. దానికి సౌమ్య కూడా అర్థం చేసుకుంది, తనకి కాబోయే భర్త అవమానపాలు అవ్వకూడదు అని. ఒకరోజు సమయం ఉదయం పదకొండు అయింది. కానీ సౌమ్య వల్ల కాలేదు. వినోద్కి కాల్ చేసింది. ఏదో ఎమర్జెన్సీ అనుకుని వినోద్ కాల్ లిఫ్ట్ చేశాడు. వినోద్, హలో చెప్పు సౌమ్య. సౌమ్య, హాయ్ భర్తగారు, ఏం చేస్తున్నారు? వినోద్, నీకేమైనా పిచ్చా? సౌమ్య, అవును నువ్వంటే పిచ్చి. Vinod, stop it Soumya, brain ఏమైనా పోయిందా? సౌమ్య, వినోద్. వినోద్, నీకు చెప్పాను కదా ఆఫీస్ టైంలో కాల్స్ వద్దు అని. సౌమ్య, కానీ వినోద్ వాళ్ళ మేనేజర్. వినోద్, ఇలానే సోది వేసుకుంటే జీతం రాదు, పనిచేస్తే వస్తుంది. అయినా ఇంటికి వెళ్ళి పడుకుని మాట్లాడుకో, జీతం వేయిస్తాలే, సిగ్గు లేకపోతే సరే. ఎన్నిసార్లు చెప్పాలి? అయ్యా జీతం ఇచ్చేది కబుర్లు చెప్పుకోవడానికి కాదు, పనిచేయడానికే అని. మనిషి అన్నాక కాస్త కామన్ సెన్స్ ఉండాలయ్యా. వినోద్ ఆఫీస్ వాళ్ళు అందరూ బాగా నవ్వుకున్నారు, రఘురామ్ గారు తప్ప. ఆయన వినోద్ వాళ్ళ ఆఫీస్లో ఆఫీస్ బాయ్గా పనిచేస్తారు. ఫైల్స్ అందించడం, కాఫీ టీ ఇవ్వడం లాంటివి. ఆయనకి వినోద్ అంటే చాలా ఇష్టం. వినోద్కి ఆయన అంటే చాలా ఇష్టం, గౌరవం కూడా. వినోద్కి మొహం కొట్టేసినట్లు అయింది. వినోద్ సౌమ్య కాల్ ఆన్లోనే ఉంది. సౌమ్య అంతా విన్నది. తనకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వినోద్, చాలా సంతోషమా? నీ వల్ల తిట్టులు తిన్నాను, ఎలావమ్మా నాకింకా ఫోన్ చేయక అని కోపంగా అరిచి కాల్ కట్ చేశాడు. అంతే, ఇంకా సౌమ్య కళ్ళ నుంచి జలపాతంలాగా నీళ్లు వచ్చేస్తా ఉన్నాయి. కన్నీటి పర్యంతమైంది. తన వినోద్ తన వల్ల ఇన్ని తిట్లు తిన్నాడు, అందరి ముందు పరువు పోగొట్టుకున్నాడు అని బాధతో కుంగిపోయింది. నిజానికి ఆ రోజు వినోద్కి అసలు బాలేదు. చాలా కోపంగా చిరాగ్గా ఉన్నాడు. ఎప్పుడు అలా ఉండడు వినోద్, టేకిట్ ఈజీలా ఉంటాడు. కానీ ఆ రోజు ఉన్న కోపానికి, ఈ అవమాన కోపానికి సౌమ్య బలయింది. సారీ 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 అని వందకు పైన మెసేజెస్ పెట్టింది. కానీ రిప్లై రాలేదు. తన బాధ రెట్టింపయింది. రామలక్ష్మి, సౌమ్య తల్లి, రా అన్నం తిందాం. సౌమ్య మౌనం. రామలక్ష్మి, సౌమ్య. సౌమ్య మౌనం. రామలక్ష్మి, సౌమ్య రారా అన్నం తిందుగాని. సౌమ్య, నాకు ఆకలేదమ్మా, తర్వాత తింటాను. రామలక్ష్మి, కాస్త తినమ్మా, అల్లుడిగారితో మాట్లాడడానికి ఓపిక కావాలిగా అన్నది వెటకారంగా. సౌమ్యకి కోపం తన్నుకొచ్చింది. కానీ బయటపెట్టలేదు. ఈ విషయం అందరికీ చెప్పడం ఇష్టం లేక వెళ్ళి కొంచెం అంటే కొంచెం తిన్నది. కానీ గొంతులోకి ఒక్క ముద్ద కూడా వెళ్ళలేదు. లోపలంతా వినోద్ గురించే బాధ.
ఇంకక్కడ ఉండలేక వచ్చేసింది. మధ్యాహ్నం మూడయింది. ఎలా అయినా వినోద్కి సారీ చెప్పాలని అనుకున్నది. మళ్ళీ కాల్ చేసింది. కట్ చేశాడు. వినోద్ ఇలా నాలుగు సార్లు కట్ చేశాడు. సౌమ్య మెసేజ్, ప్లీజ్ ఒకసారి కాల్ లిఫ్ట్ చేయి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ కాల్ చేసింది సౌమ్య. వినోద్, ఏంటి మళ్ళీ చేస్తున్నావు? మార్నింగ్ నీ వల్ల తిట్లు తిని అందరి ముందు ఎదవనయిపోయా. ఇంకా ఇలానే మాట్లాడుతూ ఉంటే ఉద్యోగం నుంచి తీసేస్తాడు. అప్పుడు పూర్తిగా ఎదవనైపోతా. సౌమ్య, క్షమించు వినోద్, ప్లీజ్ అలా మాట్లాడక, చాలా ఏడుపు వస్తుంది. వినోద్ మేనేజర్, మళ్ళీ మొదలుపెట్టావా? నీకెలా చెప్తే బుద్ధి వస్తుందయ్యా వినోద్? నీకిదే ఫైనల్ వార్నింగ్ చెప్తున్నా, జాబ్ నుంచి పీకేస్తా, useless fellow. Vinod Soumya call ఆన్లోనే ఉంది. మళ్ళీ సౌమ్య అంతా విన్నది. ఇంకా సౌమ్యకి బాధ ఏడుపు ఎడతెరుపు లేకుండా పొంగుకొచ్చేస్తున్నాయి. వినోద్కి మేనేజర్పై కోపం కట్టలు తెంచుకుంది. కానీ ఆ కోపానికి సౌమ్య బలి అయిపోయింది. వినోద్, సౌమ్య, నేను ఉన్న కోపానికి ఏం వాగుతానో నాకే తెలియదు, దయచేసి ఫోన్ పెట్టే ప్లీజ్. సౌమ్య ఏడుస్తూ, వినోద్ నన్ను క్షమించు ప్లీజ్. వినోద్, పెట్టవే ఫోన్ అని గట్టిగా అరిచాడు. అంతే, సౌమ్యకి చాలా బాధ వేసింది. ఈ రోజంతా వినోద్కి మెసేజ్ పెడుతూనే ఉంది. ఒక్కదానికి రిప్లై రాలేదు. సాయంత్రం మళ్ళీ కాల్ చేసింది. No response. తర్వాత రోజు కూడా మెసేజెస్, కాల్స్, నో రెస్పాన్స్. తర్వాత రోజు కూడా నో రెస్పాన్స్. తర్వాత రోజు కూడా సేమ్ స్టోరీ. సౌమ్య వినోద్ ఇన్ని రోజులు మాట్లాడుకోకుండా ఎప్పుడూ లేరు. సౌమ్య అన్ని విధాలా ట్రై చేసింది. Calls, WhatsApp calls, video calls, Instagram, Facebook, Telegram ఇలా అన్ని విధాలుగా ప్రయత్నించింది. అన్నింట్లోనూ నిరాశ మాత్రమే మిగిలింది. వినోద్ని ఇంత కోపంగా ఎప్పుడూ చూడలేదు సౌమ్య. సౌమ్య ఏం చేస్తున్నా వినోద్ ఆలోచనలే. వినోద్ తిన్నాడా? వినోద్ ఆఫీస్కి వెళ్ళాడా? వినోద్ బాగున్నాడా? ఏ పని చేయలేకపోతుంది, పడుకోలేకపోతుంది, తినలేకపోతుంది. వినోద్ మాత్రం కాల్స్ లిఫ్ట్ చేయటం లేదు. మెల్లగా ఐదో రోజు వచ్చింది. సౌమ్యకి వినోద్ ఎలా ఉన్నాడో అని బెంగ భయం మొదలయ్యాయి. ఈరోజు ఇంట్లో ఒక్కతే ఉంది సౌమ్య. భోజనం చేస్తూ న్యూస్ చూస్తుంది సౌమ్య. ఇంతలో బ్రేకింగ్ న్యూస్. ఈరోజు గచ్చిబౌలిలో వినోద్ అనే కుర్రాడికి బైక్ యాక్సిడెంట్ అని స్క్రోలింగ్ వెళ్తుంది. అంతే, సౌమ్య గుండె అయిపోయినంత పనైంది. వెంటనే తినే పళ్ళెం పక్కన పెట్టేసి ఆపకుండా వినోద్కి కాల్ చేస్తూనే ఉంది. దగ్గర దగ్గరగా ఒక ఇరవై సార్లు చేసింది. No response. సౌమ్యకి బాధ, ఏడుపు, కోపం వచ్చేస్తున్నాయి. హైదరాబాద్ వెళ్దామంటే సౌమ్యకి అసలు వాళ్ళ ఊరే సరిగ్గా తెలియదు. ఇంకా హైదరాబాద్ ఏం వెళ్ళగలను అనుకున్నది. కానీ వినోద్ గురించి ఏదైనా పర్వాలేదని ఇంటికి తాళం వేసి బస్టాండ్కి వెళ్ళిపోయింది. టికెట్ తీసుకుని హైదరాబాద్ బయలుదేరింది. సరిగ్గా రెండు రోజుల తర్వాత వినోద్ ఫోన్ మోగుతుంది. సౌమ్య వాళ్ళ అమ్మ నుంచి వస్తుంది. వినోద్, అత్తయ్య చెప్పండి. రామలక్ష్మి, బాబు. వినోద్, చెప్పండి అత్తయ్య. రామలక్ష్మి, బాబు అది. వినోద్, ఎందుకు ఏడుస్తున్నారు అత్తయ్య? ఏమైంది? సౌమ్య ఏం చేస్తుంది? సౌమ్యకి ఏమైనా అయిందా? అడిగాడు భయం భయంగా.
రామలక్ష్మి, సౌమ్య కనిపించడం లేదు బాబు. ఊరంతా వెతికాం, ఎక్కడా లేదు. పక్క ఊర్లో కూడా వెతుకుతున్నారు, ఎక్కడా లేదు. ఎటు వెళ్ళిందో తెలియటం లేదే. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. మీ దగ్గరికి ఏమైనా వచ్చిందేమో అని. వినోద్కి నోటి వెంట మాట రాలేదు. తన వల్ల అలా వెళ్ళిపోయిందేమో అని వణుకు పుట్టింది వినోద్కి. వినోద్, అత్తయ్య మీరేం బాధపడకండి, నేను వెతుకుతాను హైదరాబాద్ మొత్తం. మీ దగ్గరకు వస్తే చెప్పండి అని కట్ చేశాడు. వినోద్కి ఏం చేయాలో అర్థం కాలేదు. వినోద్ తన ఫ్రెండ్స్ కలిసి మొత్తం వెతకడం మొదలుపెట్టారు. Bus stand, railway station, airport ఇలా ప్రతి చోటా వెతికాడు. కానీ ఎక్కడా దొరకలేదు. వినోద్ బాధ పెరిగిపోతుంది. ఎంతగానో ప్రేమించిన అమ్మాయికి ఏమైనా అవుతుందేమో అని భయం కూడా పెరుగుతుంది. మరుసటి రోజు Vinod manager call. Vinod manager, Vinod త్వరగా ఆఫీస్కి రా. వినోద్, నాకు ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది సార్, నాకు రావటం కుదరదు. వినోద్ మేనేజర్, నో, నువ్వు రావాలి. వినోద్ ఫోన్ కట్ చేస్తాడు. ఆ రోజంతా వెతుకుతాడు, కానీ ప్రయోజనం లేదు. మరుసటి రోజు రఘురాం గారు కాల్. రఘురాం గారు, వినోద్ బాబు ఏమైంది బాబు, ఆఫీస్కి రావటం లేదు? వినోద్, నాకు కాబోయే భార్య కనిపించడం లేదు రఘురాం గారు, ఆమె కోసమే వెతుకుతూ పిచ్చివాళ్లా తిరుగుతున్నా. రఘురాం గారు, బాబు ఒకసారి ఆఫీస్కి రండి. వినోద్, కష్టం రఘురాం గారు, అయినా నేను జాబ్ మానేస్తున్నా అండి, ఈరోజే లాస్ట్ వర్కింగ్ డే. రఘురాం గారు, అయ్యో అవునా, చెప్పలేదేంటి బాబు? వినోద్, సారీ అండి, టెన్షన్లో ఉండి చెప్పలేదు. రఘురాం గారు, పర్వాలేదు బాబు, కానీ ఒకసారి ఆఫీస్కి రండి బాబు, మిమ్మల్ని ఒక చోటికి తీసుకుని వెళ్తాను. వినోద్ ఆఫీస్కి వెళ్తాడు. రఘురాం గారు బండెక్కి ఒక చోటికి తీసుకుని వెళ్తారు. మొత్తానికి రఘురాం గారు ఆయన ఇంటికి తీసుకెళ్లారు. వినోద్ కంటి నుంచి నీళ్లు వస్తున్నాయి. ఎదురుగా సౌమ్య మంచం మీద పడుకుని ఉంది. రఘురాం గారు, ఈమె మీకు తెలుసా బాబు? వినోద్, తినే నాకు కాబోయే భార్య అండి అని బాధపడుతున్నాడు. రఘురాం గారు, మొన్న రాత్రి బయటికి వెళ్ళి వస్తుంటే ఈమె రోడ్డు మీద పడి ఉంది బాబు. వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. మూడు రోజుల నుంచి ఏమీ తినలేదంట బాబు. బాగా నీరసం అయిపోయి ఏదో బాధలో ఉందనుకుంటా. ఇంకా మందులు రాశారు, అవి తీసుకుని వేశాము నేను మా ఆవిడ. ఇంకా మీరు వచ్చారుగా, మీ ఇంటికి తీసుకుని వెళ్ళండి బాబు, తగ్గిపోతుంది. వినోద్ వెంటనే రఘురాం గారిని హత్తుకున్నాడు. మనసారా ధన్యవాదాలు చెప్పాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కారు తీసుకుని వచ్చి సౌమ్యని తీసుకుని వినోద్ ఇంటికి వెళ్ళిపోయాడు. వినోద్కి హైదరాబాద్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. వెంటనే సౌమ్య వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి చెప్పాడు. వాళ్ళ అమ్మగారు రేపు బయలుదేరి వస్తా అన్నారు. ఈలోపు వినోద్ సౌమ్యని బాగా చూసుకున్నాడు. సౌమ్య కాసేపటికి స్పృహలోకి వచ్చింది. కానీ ఎదురుగా ఎవరూ లేరు. వెంటనే సౌమ్య అరిచింది, హెల్ప్, హెల్ప్, వినోద్, వినోద్ అని ఏడుస్తూ. వెంటనే వినోద్ పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. వినోద్ని చూసిన సౌమ్యకి ప్రాణం లేచి వచ్చింది. సౌమ్య లేవగానే వినోద్కి చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. వెంటనే సౌమ్య దగ్గరికి వెళ్ళాడు. సౌమ్య లేచి కూర్చుంది. వినోద్, సౌమ్య ఎలా ఉంది? సౌమ్య, ఇలా రా వినోద్ ఒకసారి.
వినోద్, ఏమిటి సౌమ్య? సౌమ్య ప్రేమగా వినోద్ చెంప మీద, భుజాల మీద, గుండెల మీద కొడుతూ ఏడుస్తుంది. సౌమ్య ఏడుస్తూ వినోద్ని గట్టిగా వాటేసుకుంది. సౌమ్య, తప్పు చేశాను, తర్వాత సారీ చెప్పాను కదా, అయినా అంత కోపమా? టీవీలో వినోద్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అని చదవగానే ఎంత భయం వేసిందో తెలుసా? ప్రాణం పోయినట్టయింది. ఇంకా వెంటనే బయలుదేరి వచ్చేశా. కానీ ఇక్కడికి వచ్చాక దారి తెలియదు, ఫోన్ ఛార్జింగ్ లేదు. ఇంకా నడుస్తూ వెళ్తుంటే పడిపోయాను. ఎవరో కాపాడారు. దేవుడి దయ వల్ల నేను నిన్ను చూశాను. వినోద్, మా ఆఫీస్లో పనిచేసే రఘురామ్ గారు నిన్ను కాపాడింది. సౌమ్య, అవునా? మన పెళ్ళయ్యాక ఒకసారి ఇంటికి పిలిచి thanks చెప్పాలా ఆయనకి. ఆయన వల్లే నిన్ను చూశాను. వినోద్, ఆ సరే, నువ్వు రెస్ట్ తీసుకో ఫస్ట్. సౌమ్య, అదేమీ లేదు, నువ్వురా, నీ పక్కన పడుకుంటే వెంటనే తగ్గిపోతుంది. వినోద్కి ఆశ్చర్యం కలిగింది. కానీ ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ రాదనుకుని వెళ్ళి సౌమ్యని గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరూ పక్కపక్కనే హత్తుకుని పడుకున్నారు మొదటిసారి. ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ ఆ కౌగిల్లో తెలిసింది ఇద్దరికీ. వారి జీవితాల్లో ఎప్పుడూ అలా ఎవరినీ హత్తుకోలేదు. ఆ కౌగిలి తన్మయత్వంలో మునిగిపోయారు ఇద్దరు. ఎప్పటినుంచో ఉన్న విరహాన్ని ఆ రోజు ఆ కౌగిలి రూపంలో బయట పెట్టుకున్నారు. వినోద్ ఆ విరహాన్ని తట్టుకోలేక సౌమ్యని ముద్దులతో ముంచెత్తాడు. సౌమ్య కూడా వినోద్ ముద్దులకు ముగ్ధురాలయ్యింది. సౌమ్య కూడా వినోద్కి ముద్దులు పెట్టేసింది. స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది ఇద్దరికీ. గతి తప్పుతున్నట్టు అర్థమైంది సౌమ్యకి. ఇక చాలు శ్రీవారు, మిగతాది పెళ్ళయ్యాక అన్నది సౌమ్య తేరుకుని. వినోద్ కూడా తేరుకున్నాడు. మౌనంగా ఉండిపోయారు ఇద్దరు. ఆ నిశ్శబ్దాన్ని పోగొట్టడానికి అని సౌమ్య ఇలా అంది. సౌమ్య, అయినా అన్ని రోజులు ఎవరైనా అలుగుతారా భర్తగారు? వినోద్, నేను ఒక్కరోజే అలిగాను. తర్వాత నిన్ను ఏడ్పించాలని అలా చేశా. ఇలా అవుతుందని అసలు ఊహించలేదు. సౌమ్య, స్టూపిడ్, అన్ని రోజులు ఏడ్పిస్తారా? వినోద్, సారీ సౌమ్య, ఇంకెప్పుడు అలా చేయను. సౌమ్య, నేను సారీ, నేను అలా కాల్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టి ఉండాల్సింది కాదు. వినోద్, అయిందేదో అయిపోయిందిలే, అయినా హైదరాబాద్ వరకు ఎందుకు వచ్చావు సౌమ్య? సౌమ్య, నీకంత కోపం వచ్చేసరికి చాలా భయం వేసింది వినోద్. పైగా న్యూస్లో అలా చూసేసరికి నాకు చాలా కష్టమైంది నీకు దూరంగా ఉండటం. నాకు ఏమైనా పర్వాలేదు, నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి అనిపించింది, వచ్చేశాను. వినోద్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సౌమ్య వినోద్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. వినోద్, ఏంటి భార్య గారు అలా చూస్తున్నారు? సౌమ్య, I love you భర్తగారు. Vinod, I love you too భార్యగారు. సౌమ్య, ఇంకా మనల్ని ఎవరూ విడదీయలేరు. వినోద్, అవును, ఇక దూరంగా ఉండటం అస్సలు మంచిది కాదు. కానీ నేను ఆఫీస్ మానేశాను సౌమ్య, ఇప్పుడు నాకు ఏ జాబ్ లేదు. సౌమ్య, నా వల్లే కదా? వినోద్, కాదురా, నేను కూడా మంచి జాబ్ చూసుకుందామని మానేశాను. కొత్త జాబ్ కూడా వచ్చింది, మంచి జీతం. ఇక నుంచి నీకు సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. ఈరోజే లాస్ట్ వర్కింగ్ డే. ఆ మేనేజర్ పీడ పోయింది. నిన్నింకా బాగా చూసుకుంటాను సౌమ్య. సౌమ్య, నా మొగుడు సూపర్ అన్నది నవ్వుతూ.